ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక నిర్వహణను క్రమబద్ధీకరించే లక్ష్యంతో ప్రభుత్వ కార్యాలయాలు, డీడీఓలు, ట్రెజరీలకు బిల్లులు సమర్పించడానికి ఒక నిర్దిష్ట క్యాలెండర్ను నిర్ధారించింది. ఇక ఈ నెలకు సంబంధించిన పే స్లిప్ బిల్లు నెంబర్లు జనరేట్ కావడం ప్రారంభమైంది. చాలామంది ఉద్యోగులకు వారి పే స్లిప్లు అందుబాటులోకి వస్తున్నాయి. ఇక ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్లు నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ తమ పే స్లిప్లను డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా సరిచూసుకోవాల్సి ఉంటుంది. ఏవైనా వ్యత్యాసాలు కానీ సందేశాలు కానీ ఉంటే సంబంధిత డీడీఓ లేదా ట్రెజరీ అధికారుల దృష్టికి వెంటనే తీసుకెళ్ళండి. ఇక పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ డౌన్లోడ్ కాలేదు. ఇక జూన్ 2025 నెలకు సంబంధించిన పెన్షనర్ల పే స్లిప్లు ఈ నెల 28వ తేదీ నుండి జనరేట్ కానున్నాయి. పెన్షనర్లు తమ పే స్లిప్లను సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. జీతాల బిల్లులు ప్రస్తుత స్థితి. ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించిన కొన్ని బిల్లులు వివిధ దశల్లో ఉన్నాయి. ఇక అప్రూవల్ అయిన బిల్లుల వివరాలండి. Kovur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department, Nellore educational department, Madakasira, Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. ఇక ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, తెనాలి, బొబ్బిలి. అలాగే కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్, నిధుల కోసం వేచి ఉన్నాయి. అంటే ట్రెజరీ ఆమోదం పూర్తయింది కానీ ప్రభుత్వ నిధులు విడుదల కోసం వేచి ఉన్నాయి. ఇక మరికొన్ని బిల్లులు, ముఖ్యంగా విద్యాశాఖకు చెందిన, ఇంకా బిల్ not approved దశలోనే ఉన్నాయి. సంబంధిత ట్రెజరీ, పిఏఓ కార్యాలయాల్లో ఇవి ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఈ బిల్ not approved దశలో ఉన్న బిల్లులు కూడా రాబోయే 1 లేదా 2 రోజుల్లో ఆమోదం పొంది ఆ తర్వాత వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకుంటాయని ఆశిస్తున్నాం. ఇక 1వ తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ల వారీగా చూస్తున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్స్కి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయండి. ఇక పెన్షనర్లకు కూడా 1వ తేదీన పెన్షన్లు జమ కానున్నాయి. జిల్లాల వారీగా ట్రెజరీల లిస్టు చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, టెక్కలి, సోంపేట, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హిరమండలం, కొత్తూరు వద్ద, పాతపట్నం, రణస్థలం, శ్రీకాకుళం. ఇక విశాఖపట్నం జిల్లా వచ్చేసి అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోట ఊరట్ల, మూడుగుల, పాయకరావుపేట వద్ద ఎస్టీఓ నక్కపల్లి.
ఇక పశ్చిమ గోదావరి జిల్లా వచ్చేసి భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. ఇక కృష్ణా జిల్లా వచ్చేసి విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామర్రు, మువ్వే, బంటుమిల్లి, కంచికచెర్ల. ఇక గుంటూరు జిల్లా వచ్చేసి తెనాలి, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ల, రాజుపాలెం, గుంటూరు. ఇక అనంతపురం జిల్లా వచ్చేసి ధర్మవరం, పెనుకొండ, అనంతపూర్, గూటి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కనేకల్, కొత్త చెరువు, మడకశిర, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. ఈ ట్రెజరీ పరిధిలో మొదటగా జీతాలు అయితే జమ కానున్నాయి.